పౌష్టికాహారం, వ్యక్తిగత శుభ్రతతోనే పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించగలుగుతామని MHO డాక్టర్ మాలతి అన్నారు. ఏలూరులోని కస్తూరిబా నగరపాలక బాలికోన్నత పాఠశాలలో నిర్వహించిన జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా MHO మాట్లాడుతూ శారీరక, మానసిక ఎదుగుదలకు నులిపురుగులు అడ్డంకిగా మారతాయని, క్రమంగా అనారోగ్యాన్ని కలగజేస్తాయని అన్నారు. నులిపురుగుల నివారణకు విద్యార్థులు ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జె సునీత, UPHC వైద్యాధికారి doctor Neelima, RBSK team doctor Bharat, doctor Rajeev, S Venkatakrishna, పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
కూడా కరతాళంతో స్వాగతం. ముందుగా ఏ విధంగా చేసుకోవాలి అనేది పిల్లలందరికీ చక్కగా.
చేతులు పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాం అనేది మీరు తెలుసుకున్నారు. తర్వాత నేను ఇందాక ఆహారంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా చెప్పాను. దాంట్లో ఎక్కువ చాక్లెట్స్, స్వీట్స్ కూడా తినకూడదు. స్వీట్స్ ఎక్కువ తింటే ఏమవుద్ది? పొట్టలో పురుగులు ఎక్కువ అవుతాయి, నులి పురుగులు ఎక్కువ అవుతాయి. సో చాక్లెట్స్, స్వీట్స్ అవి కూడా తినడం తగ్గించండి పిల్లలందరూ. పరిశుభ్రమైన వాటర్ కూడా ఏది పడితే తాగకూడదు. నీళ్ళలో కూడా చాలా కంటామినేటెడ్ ఉంటాయి. సో అసలు మామూలుగా వాటర్ అయితే బాయిల్ చేసుకుని చల్లార్చిన నీళ్ళు తాగాలి. మీరందరూ కూడా తాగే నీటి విషయంలో కొంచెం పరిశుభ్రమైన వాటర్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ పిల్లలకైతే 1 to 2 years అయితే 200 mg వేస్తాము. అది ఎలాగా చప్పరించాలి, వెంటనే మింగకూడదు. చప్పరించి ఆ తర్వాత వాటర్ తీసుకోవాలి.